Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా ఇవైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇవి చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదండి, తప్పనిసరిగా మీ యొక్క మొబైల్లోనే మీరు చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసిన తర్వాత ఏ విధంగా చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఆధార్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవాలని. సో ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికి సంబంధించిన ఆధార్ కార్డు అనేది పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు అప్డేషన్ అనేది చేసుకోవాలని, ఒకవేళ అప్డేషన్ చేసుకోకపోయినా ఏం కాదని చెప్పేసి మనకు కూడా అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే అయినప్పటికీ మనం అప్డేషన్ చేసుకుంటే మంచిది. అలాగే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి ఎలాంటి మార్పులు చేసుకోవాలన్నా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ మీ మీ యొక్క పేరు స్పెల్లింగ్ మిస్టేక్ ఏదైనా కరెక్షన్ చేసుకోవాలన్నా, లేదంటే అడ్రస్ ఏమైనా కరెక్షన్ చేసుకోవాలన్నా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా కరెక్షన్ చేసుకోవాలన్నా కానీ, సో ఎలాంటివి కూడా మీరు కరెక్షన్ చేసుకోవాలన్నా కానీ, మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కానీ మీరు చేసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు ట్యాప్ చేస్తే కనుక మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చా అనేది ఎంటర్ చేసి మీరు అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఆధార్ కరెక్షన్ అని చెప్పేసి ఉంటుంది, అక్కడ ఎంటర్ చేసి మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి అక్కడ మీ యొక్క ఆధార్కి సంబంధించి ఏదైతే మొబైల్ నెంబర్ యాడ్ చేసి ఉంటారో ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క పేరు ఏదైతే కరెక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ స్పెల్లింగ్ ఏదైనా కరెక్షన్ చేసుకోవాలన్నా కానీ మీరు ఈజీగా అక్కడి నుంచి మీరు కరెక్షన్ అయితే చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్లో చేసుకోవడం తెలియకపోతే కనుక మీరు ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు అండి. మీ సేవా కేంద్రాలు కానివ్వచ్చు, పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు కానివ్వచ్చు, అక్కడికి కూడా కూడా అక్కడికి వెళ్ళి కూడా మీరు ఆధార్ అనేది అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను. Thanks for watching this video. All the best.